నిత్య నిజాలు చెప్పే బిఎన్బి టీవీకి స్వాగతం. మిత్రులారా, దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూడండి. ధర్మం రక్షతి రక్షతః అన్నారు. ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది అన్నారు. ఇప్పుడు భారతదేశం మొత్తం ఎంత ఎండనన్నా బరాయిస్తున్నారు, కానీ రెండు వాన చినుకులు పడితే భయపడిపోతున్నారు. ఏంటి? ఓ భారతదేశం కాదు, యావత్తు ప్రపంచం రెండు వాన చినుకులు పడితే భయపడిపోతున్నారు. ఎందుకు అంత భయం? పంచభూతాలకి చూసి ఎందుకు పారిపోతున్నారు? గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి, వాయువు, ఇవన్నీ పంచభూతాలు. సూర్యుడు, ఈ పంచభూతాలను చూసి పబ్లిక్ ఎందుకు పారిపోతున్నారు? ఇప్పుడు అదే సమస్య. ఒక పక్క సూర్యుడు అగ్నిగోళంలాగా మండిపోతున్నాడు, అయినా భరిస్తున్నారు. కానీ చినుకు పడితే చిరాకు పడిపోతున్నారు, భయపడిపోతున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది? కేవలం పాలకులు, పాలకులలోని లొకలొకలు, పాలకులలోని లొకలొకలు అంటే లొకలొకలు అంటే తప్పులు. ఎవడి మట్టికాడు నేను కరెక్టు, నేను కరెక్టు, నేను కరెక్టు, ఎన్ని చేస్తున్నా సరే నేను కరెక్టు, నేను కరెక్ట్ అని ఎవరినాడు వాడి భుజం వాడే కొట్టుకొని శబాష్ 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 అంటున్నారు. ఇది ఎప్పుడు మారితే మానవాళి అప్పుడు మారుతుంది. నువ్వు డబ్బులు కట్టకపోతే నీ నాలా పైపు కోసేస్తారు. నాలా అంటే వాటర్ ట్యాప్. నువ్వు పన్ను కట్టకపోతే ఇంటి పన్ను, ఇంటికి తాళం వేస్తారు, డోర్ లాక్ చేస్తారు. నువ్వు కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు తీసేస్తారు.
కానీ పబ్లిక్ ఏమీ చేయలేని పరిస్థితి. పబ్లిక్ ఎందుకు చేయలేకపోతున్నారు? మీరు ఇంటి పన్నులు పెంచేస్తున్నారు, వాటర్ బిల్లులు పెంచేస్తున్నారు, కరెంటు బిల్లులు పెంచేస్తున్నారు, మార్కెట్లో నిత్యావసర వస్తువుల రేట్లు పెంచేస్తున్నారు, మనిషిని మాత్రం కిందకి తొక్కేస్తున్నారు. ఆదాయాలు పెరగట్ల, ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోయింది, కుప్ప కూలిపోయింది. ఒక పక్క జీడిపి పెరిగిపోతుంది, జీడిపి పెరిగిపోతుంది, భారతదేశం అత్యున్నత స్థానానికి వెళ్తుంది అంటున్నారు. కానీ ఒక్క చోట కూడా మనిషి బతకడానికి అవకాశాలు లేవు. ఎందుకు? There is the point. ఎందుకు? కార్పొరేషన్ ప్రతి చోట corporation, municipality, panchayat, X Y Z అలాగా ప్రతి చోట ఉన్నాయి. వీళ్ళు ఇష్టానుసారంగా భవన నిర్మాణాన్ని చేయించేయడం వల్ల, భవన నిర్మాణాలు పెరిగిపోవడం వల్ల ఆదాయాన్ని మించిన ఆస్తులు పెరిగి పెంచుకోవాలని దానితో భవనాలు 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 భవనాలు, ఎక్కడ చూసినా భవనం, ఇక్కిర్చుకుపోయిన భవనం, నీరు ప్రవహించే దారి లేదు. చుక్క పడితే ఒక పెద్ద నదిలాగా, ఒక చెరువులాగా, ఒక సముద్రంలాగా రోడ్లన్నీ జలమయం. ఈ మధ్యలో కర్మకాలి కార్పొరేషన్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు మేనవాళ్ళ మీద బిళ్ళ తీస్తే వాడి ఇంటికి వెళ్ళేది లేదు. ఎవరన్నా పబ్లిక్ ఆ మేనవాళ్ళ మీద బిళ్ళ నీళ్ళల్లో ఉంటుంది, అది కనబడదు. ఆ కనబడకపోవడం వల్ల వాడి మామూలుగా ఉందనుకొని వెళ్ళిపోతాడు ఓవర్ లుక్లో. పొరపాటున దాంట్లో పడితే అంతే సంగతులు. ఇట్లా ఉన్నది పరిస్థితి. దీనికి పరిష్కారం ఏమిటి? దీనికి ప్రత్యామ్నాయం ఏంటి? కొంతమంది మేధావులు, అతి మేధావులు హాస్యాస్పదంగా రాశారు, పంపించారు. ఏంటంటే ప్రతి ఒక్కరూ వర్షాకాలం రాగానే బైకులన్నీ పక్కన పారేసి బోటు పెట్టుకొని బోటు వేసుకొని తిరుగుదాం, ఎందుకంటే నీళ్లు అంతా ఎక్కడ నీళ్ళు అక్కడ స్పందించేసేస్తే, నీళ్లు బయటికి వెళ్ళకుండా చేసేస్తే నీళ్ళల్లో చక్కగా ఎంచక్కగా బోట్లు వేసుకొని నగరంలో బోట్లు అని టైటిల్ పెట్టుకొని నగరంలో తిరగొచ్చు. క్షమించాలి. ఈ మేయర్లు, మున్సిపల్ కమిషనర్లు, పంచాయతీ ఆఫీసర్లు లేదా మున్ కార్పొరేషన్ కమిషనర్లు అసలు ఏం చేస్తున్నారు? ఎందుకు పట్టించుకుంటలా? లా ఏం చేస్తుంది? లాని రాజకీయ నాయకుల చేతిలో కీలుబొమ్మను చేశారు. లాని రాజకీయ నాయకుల చేతిలో కీలుబొమ్మను చేశారు. ఎవరు ఎలా ఆడమంటే అలా ఆడుతుంది. రా లెక్క రెక్కలు విరిచేశారు. దానివల్ల ఎవరు కూడా పట్టించుకుంటల్లా, పట్టించుకోకుండా చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. నీళ్లు వస్తున్నాయి, రోడ్లు నిండిపోతున్నాయి. ఎల్లొస్తా అని చెప్పిన ఈ వ్యక్తి ఇంటికి తిరిగి వచ్చే వరకు కూడా నమ్మకాలు లేని పరిస్థితి. కాబట్టి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికి పరిష్కారం ఏమిటి అనేది మీరే చెప్పాలి. Thank you for watching our channel, your channel. Thank you.